చాలా మందితో మాట్లాడి డిస్కస్ చేసి నేను ఈ వీడియోస్ చేస్తున్నా. కాబట్టి నేను అడుగుతుంది ఏంటంటే, మీరు ఒకే ఒక లైక్ ఇవ్వండి. ఒక 1000 లైక్స్ టార్గెట్ మనకి. సో కంపల్సరీ ఆ లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. పాపం పాకిస్తాన్కి ఒక్క మంచి గుడ్ న్యూస్ కూడా రావట్లా. అంటే ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించారు, పాకిస్తాన్ అసలు సెమీస్ కూడా రాలేదు. ఫైనల్ జరిగిందేమో పాకిస్తాన్లో జరగలేదు, ఎక్కడెక్కడో దుబాయ్లో జరిగింది. చిట్ట చివరికి గెలవకూడదని కోరుకున్న భారతదేశం గెలిచింది. గెలిచిన తర్వాత అవార్డులు ఇచ్చేటువంటి వేదిక మీద ఎక్కడో ఒక దగ్గర నక్కైనా ఫోటో దిగుదామని పాకెట్ క్రికెట్ అధికారులు భావిస్తే వాళ్ళకి ఆహ్వానమే అందలేదు. దీంతో ఇప్పటికే జాతీయ శోక దినాల్ని పాకిస్తాన్ పాటిస్తున్నంత విషాదం కనిపిస్తుంది పాకిస్తాన్. ఇది సరిపోదన్నట్టు మొన్న మంగళవారం నాడు ఉదయం ఉదయం బిగ్గెస్ట్ బ్రేకింగ్ న్యూస్ పాకిస్తాన్లో. పాకిస్తాన్కి చెందినటువంటి ఒక సీనియర్ డిప్లొమాట్, దౌత్యవేత్త, కజకిస్తాన్లో రాయబారిగా ఉన్నారు, గతంలో అమెరికాలో రాయబారిగా ఉన్నారు, కేకే హస్సాన్ వాగన్. ఆయన పర్సనల్ పని మీద అమెరికాకి వెళ్ళాడు. పాకిస్తాన్ ప్రభుత్వానికి చెప్పి అనుమతి తీసుకుని అమెరికాకి వెళ్ళారు. అమెరికాకి వెళ్ళే విమానంలో దిగగానే ఎయిర్పోర్ట్ నుంచి ఆయన వేరే విమానంలో ఎక్కించి పాకిస్తాన్ పంపిస్తారు. మీ వీసా, మీ అసలు మీకు వీసా ఇవ్వట్లేదు మేము, మీరు దౌత్యవేత్తగా మిమ్మల్ని పరిగణించడం, మీరు మా దేశానికి రావడం వీల్లేదు అని చెప్పి మరీ పంపిస్తారు మన మంగళవారం. నేను ఒక డిప్లొమేట్ని, డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ ఉంది నాకు, ఆయన వాగన్ గారు ఎంత వాగినా కూడా ఎవరో పట్టించుకున్న పరిస్థితి. చిట్ట చివరికి ఆయన తిరిగి వచ్చారు. ఎందుకు వచ్చారు, ఏమిటి అసలు, అమెరికా నుంచి ఎందుకు పంపించేశారు, ఇప్పటికీ కూడా పాకిస్తాన్ అధికారులకు అర్థం కావట్లేదు, తెలియట్లేదు. గతంలో ఆయన అమెరికా రాయబారిగా ఉన్నప్పుడు ఏదైనా అవినీతి కార్యకలాపాలకు పాల్పడితే బ్లాక్ లిస్ట్లో ఉన్నారా, లేకపోతే పాకిస్తాన్ ప్రభుత్వానికి ఈ విషయం తెలియదు. అందుకని ఇప్పుడు అమెరికాని అడిగేటువంటి ధైర్యం లేదు కాబట్టి వాగన్ని పాకిస్తాన్కి పిలిచి ఎక్స్ప్లెనేషన్ అడుగుతోంది పాకిస్తాన్. సో రెండు అవమానాలు చాలా ఉన్నట్టు సాయంత్రం అయ్యేటప్పటికి మంగళవారం నాడు మరొక పిడుగుపాటు లాంటి వార్త పడింది. బలూచిస్తాన్లో ఉన్నటువంటి క్వెట్టా నుంచి ఏకంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్నటువంటి పెషావర్కి వెళ్తున్నట్టు ఒక ట్రైన్, ఆ ట్రైన్ పేరు జఫర్ ఎక్స్ప్రెస్. ఈ జఫర్ ఎక్స్ప్రెస్ని బలూచ్ స్వతంత్ర వీరులు ఏకంగా కిడ్నాపే చేశారు. ట్రైన్నే కిడ్నాప్ చేశారు వాళ్ళు, హైజాక్. ట్రైన్ ఏకంగా 4-5 చోట్ల దాన్ని ఆపివేశారు, దానికి అవరోధాలు కల్పించారు. మక్ఫాఫ్ దాదర్, బోలన్ ఇలాంటి ఇరుకురుగా ఉన్నటువంటి కనుమల్లో అవరోధాలను కల్పించి ఆ వంపుల్లో కర్వ్స్ ఉంటాయి. సాయుధ వీరులందరూ కూడా ట్రైన్ మీద పడ్డారు. ట్రైన్ మీద పడ్డ తర్వాత ముందు చంపేశారు. ఆ తర్వాత డ్రైవర్ కదిలేటువంటి పరిస్థితి, డ్రైవర్ చనిపోయాడు. దాంతో రైలు కదిలే పరిస్థితి లేదు. ఎవరైతే ఇంకో కో పైలట్ ఉంటో అతను దూకి పారిపోయాడు. మిగతా రైలు అక్కడ అయిపోయింది. దాంతో ప్రతి కంపార్ట్మెంట్లోకి వెళ్ళి బలూచ్ స్వతంత్ర పోరాట వీరులు ట్రైన్ని తమ ఆధీనంలో తీసుకున్నారు. ఈ జఫర్ ఎక్స్ప్రెస్కు ఒక ప్రత్యేకత ఉంది. బలూచిస్తాన్ నుంచి ఆర్మీ పర్సనల్ సైన్యంలో పనిచేసేటువంటి సిబ్బందిని మొత్తం పాకిస్తాన్లోని వివిధ ప్రాంతాలు, ఇస్లామాబాద్ తీసుకువెళ్ళి లాస్ట్కి పెషావర్కి తీసుకెళ్తుంది. ఇక్కడ ట్రైన్ 1600 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత 30 గంటల ప్రయాణం తర్వాత ఆగిపోతుంది. సో ఈ దారంతా కూడా వీళ్ళు దిగుతారు. అన్ని వైపు నుంచి కూడా సెలవులు తీసుకొచ్చేటువంటి సైనికులు ఉంటారు. కాబట్టి మిలిటరీ జవాన్లు ఎక్కేటువంటి ఇది. సో మిలిటరీ జవాన్లు ఎక్కేటువంటి ట్రైన్ హైజాక్ చేసినప్పుడు మిలిటరీ సిబ్బంది ఉండి కూడా వాళ్ళు పోరాడలేకపోవడం, ఒకళ్ళిద్దరు కాస్త ధైర్యాన్ని ప్రదర్శన చేయడం, కొంతమంది బలూచిస్తాన్ వీరులు అక్కడ చంపేశారు వీళ్ళని. సో పాకిస్తాన్ తెలిసినటువంటి బాగా విద్య ఏంటంటే చేతులు ఎత్తేసి నా వల్ల కాదని శాంతి శాంతి అని సరెండర్ కావడం, ఆ పని చేసేసారు వాళ్ళు. సో మొత్తం 400 మందిని బందీలుగా పట్టుకుని అందులో 182 మంది అంటే 100 మంది సైనికుల్ని వీళ్ళు పట్టుకుని మిగతా వాళ్ళని వాళ్ళు వదిలిపెట్టేసి వీళ్ళంతా మా అధీనంలో పెట్టుకున్నారు. సో ఈ వార్త, ఈ సంఘటన జరిగి కూడా ఎన్నో గంటలు జరుగుతుంది, అయినా కానీ పాకిస్తాన్ సైన్యం అక్కడ వరకు వెళ్ళను కూడా వెళ్ళలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని హాస్పిటల్లో సెలవులు ప్రకటించారు, స్కూల్స్ రద్దు చేశారు, సెలవులు ఇచ్చేశారు, చనిపోయిన వాళ్ళు శవాలు వస్తాయి కానీ అన్ని అరేంజ్మెంట్లు చేసుకోండి అని చెప్పారు. ఇప్పటి వరకు ట్రైన్ దగ్గరికి పాకిస్తాన్ ఆర్మీ రక్షించేందుకు వెళ్ళలేకపోయింది. బలూచిస్తాన్లో 2023తో పోలిస్తే 2024లో పాకిస్తాన్ ఆర్మీ మీద దాడులు 190% ఇంక్రీజ్ అయినాయి, 119% ఇంక్రీజ్ అయినాయి. అక్కడ దాడి, ఇక్కడ దాడి, కాన్వాయ్ మీద అటాక్ చేయడం, ట్యాంకర్ని ధ్వంసం చేయడం, మిలిటరీ కంటోన్మెంట్లో ఇవన్నీ బాగా పెరిగిపోతున్నాయి. ఈసారి ఏకంగా ట్రైన్ టార్గెట్ చేశారు. కొంతమంది గుర్తుండే ఉంటుంది, మొన్న నవంబర్లో ఎక్కడి నుంచి ట్రైన్ ప్రారంభమవుతుందో, ఈ జఫర్ ఎక్స్ప్రెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో, ఆగి ఉన్నటువంటి టైంలో బాంబు పేలు జరిగింది. 26 మంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది జవాన్లు ఉన్నారు. సో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే పాకిస్తాన్లో జవాన్లు తమ యొక్క ఐడెంటిఫికేషన్ పట్టీలు కానీ నేమ్ ప్లేట్లు కానీ అవన్నీ దాచేసుకుని యూనిఫామ్లు పక్కన పెట్టేసి మఫ్తీలో తాము ఆర్మీ పర్సన్స్ కాదు సివిలియన్ లాగా చూపించుకుని రైళ్ళు ఎక్కే పరిస్థితి దౌర్భాగ్యం ఉంది అక్కడ. అంత చేసినా కూడా బలూచ్ స్వతంత్ర వీరులు ఈ ట్రైన్నే కిడ్నాప్ చేశారు. ఏకంగా ట్రైన్నే కిడ్నాప్ చేయడం, హైజాక్ చేయడమే కాదు, అందులో 180 మందిని హాస్టేజెస్గా బందీలుగా పట్టుకోవడం. మిగిలిన మంది రైల్లోనే ఉన్నారు, వాళ్ళు పెద్దగా దృష్టి కేంద్రీకరించలేదు. ఎందుకంటే ఈ 182 మంది ఎవరున్నారో జవాన్లు, సైనికులు, శిక్షణ ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతం వీరంతా బందీలుగా ఉన్నారు. వాళ్ళందరినీ దాచిపెట్టి వాళ్ళని రక్షిస్తూ బలూచ్ వీరులు ఉన్నారు. సో ఆ ప్రాంతానికి వెళ్ళడానికి పాకిస్తాన్ ఆర్మీకి ఇప్పటివరకు ధైర్యం కూడా సరిపోవట్లేదు. ఏరియల్ దాడులు చేసే పరిస్థితి లేదు. చేస్తే చేస్తే సరిపోయి తమ జవాన్లే. సో ఇదే జరిగితే కనుక సైన్యంలో రిక్రూట్మెంట్ కూడా ఆగిపోయే పరిస్థితి. మొత్తం మీద పాకిస్తాన్కి బ్యాడ్ న్యూస్ విపరీతంగా వస్తుందన్నమాట. బలూచ్ వీరులు, బలూచిస్తాన్ స్వతంత్ర వీరులు కొట్టినటువంటి దెబ్బ పుణ్యమా అని పాకిస్తాన్ గట్టిగా అబ్బా అంటుంది కానీ అరవలేని పరిస్థితి. పాకిస్తాన్ సంబంధించినటువంటి కొంతమంది రక్షణ నిపుణులు అసలు ఈ దాడే జరగలేదని బొక్కాయించే పరిస్థితి ఉంది. మరోవైపు పాకిస్తాన్ టీవీలో లైవ్ కూడా ఇస్తున్నారు, ఎక్స్పర్ట్లు మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకో పక్క సైన్యానికి సంబంధించిన ప్రతినిధులు ఏమేం జరగలేదు, ఆల్ is well అని గుండె మీద చేపెట్టుకోండి అని చెప్తున్నారు. అంతా సర్దుకుంటుందని కబుర్లు చెప్పేటువంటి పరిస్థితి. సో ఇందుకు చేతకాని పరిస్థితి పాకిస్తాన్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. పాకిస్తాన్ చేతిలోంచి బలూచిస్తాన్ చాలా ఈజీగా చేజారిపోతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. జఫర్ ఎక్స్ప్రెస్ అంటే సఫర్ ఎక్స్ప్రెస్గా మారిపోయింది, అంటే బాధపడే ఎక్స్ప్రెస్గా మారిపోయింది.